నమస్తే అండి. ఇది మంచిగా ఉపయోగపడుతుందని నాకు ఉపయోగపడిందండి ఈ ఐడియా. ఏమిటో మనం డిమార్ట్కి వెళ్తాము, బాగున్నాయని కొన్ని వస్తువులు చూసి ఇంట్రెస్ట్ పడి తెచ్చుకుంటామండి. తెచ్చుకున్న కొన్ని రోజులు వాడినాక దాని ఒక అసలు రూపం బయటపడుతుంది. నాకు ఇట్లాగా ఈ మాప్ స్టిక్ తెచ్చుకున్నానండి, బకెట్ రోట్ దానికి రొటేటర్ కూడా ఉంది, బాగుందని కొన్ని రోజులు వాడాను. ఆ మధ్యలో రొటేటర్ పనిచేయటం లేదండి. సో దానికోసం నాకు నచ్చిన ఒక ఐడియా ఉపయోగపడింది, మీకు చూపిస్తాను చూడండి. నేను చిన్న బకెట్లో వాటర్ తీసుకున్నాను. వాటర్ ఆ బకెట్లో పెట్టి లేపి ఇటుపక్క డ్రయర్ రొటేటర్లో వేసి రొటేట్ చేసుకున్నానండి. ఇది బాగా ఉపయోగపడింది నాకు. డిమార్ట్కి వెళ్తాము, నచ్చిన వస్తువులు తెచ్చుకుంటాము, అవి కొన్ని రోజులు వాడతాము, మళ్ళీ పక్కన పెట్టేస్తాము, మళ్ళీ చూస్తాము, ఆ వస్తువు అక్కడే ఉంటుంది, కనపడుతుంది, మళ్ళీ వాడదామని ఎత్తుకుంటాము. ఏదో మనకు నచ్చిన విధంలో ఒక ఐడియాతో ఈ విధంగా మాప్ బకెట్ వాడుకుంటున్నాను. పెయింట్ బకెట్ ఆ మధ్యలోనే మాప్ దాంట్లోనే పెట్టేశానండి. ఇటు సైడ్ డ్రైవర్ డ్రయర్లో వేసి రొటేటర్ చేసుకుంటున్నాను. ఇది ఆటోమేటిక్గా వర్క్ అవుతుంది. అటు సైడ్ వాటర్లో డిప్ చేసేది మట్టు వర్క్ అవ్వటం లేదండి. ఆ బకెట్ వేస్ట్ అవుతుందేమో అని నేను ఇట్లా వాడుతున్నాను అనమాట. కానీ ఇది చేత్తో పిండాల్సిన అవసరం లేకుండా నాకు మంచిగా హెల్ప్ అయింది. ఒక రూమ్ క్లీన్ చేసుకున్నామా, తర్వాత వాటర్ తీసుకుని వెళ్ళి షింక్లో వేపేసామా, మళ్ళీ వాటర్ తెచ్చి పట్టుకున్నామా, నీట్గా ఉంటుందండి. పిండాల్సిన పని అయితే లేదు నాకు. ఏదో నా తోచిన ఐడియాతో ఇట్లా చేసుకుని వాడుకుంటున్నాను అండి. ఒక రూమ్ అయిపోయిందా, నీళ్ళు ఎత్తుకొని పోయి షింక్లో వేసేస్తున్నానండి. వేసేసి మళ్ళీ శుభ్రంగా పట్టుకుంటున్నాను బకెట్. మళ్ళీ తెచ్చి వాడుకుంటున్నానండి. తెచ్చి ఒక చేతిలో నేను వీడియో పెట్టుకొని ఫోను వీడియో తీస్తున్నాను, అందువల్ల కొంచెం షేకింగ్లా కనపడుతుంది. ఇది చాలామంది తెలియక మనం ఇట్లాగే పక్కన పెట్టేస్తుంటాం, బకెట్లు మధ్యలో వాటర్ పిండేది పోయింది కదా అనేసి. చూడండి, నాకైతే ఈ ఐడియా చాలా హెల్ప్ అయింది. మీరు ఎవరైనా నాలాగే ఇట్లా ఇట్లా మాఫ్ బకెట్ తెచ్చుకొని ఉంటే మీకు అది వర్క్ అవుతుందో లేదో నాకు తెలియదు. వర్క్ కాకపోతే ఇట్లాగ ఒకసారి ట్రై చేసి చూడండి.
ఇదండి, నేను చేతిలో ఫోన్ పెట్టుకొని వీడియో తీస్తున్నాను కాబట్టి కొంచెం అది షివరింగ్లా కనపడుతుంది. నేను హాల్ క్లీన్ చేసేసి వచ్చాను. ఇప్పుడు వెళ్ళి కిచెన్లో క్లీన్ చేసుకుంటున్నానండి. ఓకేనండి, బాయ్. ఇది చాలామందికి ఉపయోగపడుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి ఇట్లా బకెట్లు ఉన్న వాళ్ళు.